తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధికార ప్రతినిధి శెట్టి మురళీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు ఆయనతో ఒక చిన్న ఇంటర్వ్యూ కడప ప్రజలందరికీ నమస్కారం సార్ సార్ పోలీస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జనకుల శ్రీనివాసులు ఉన్నారు ఆయన గతంలో తెలుగుదేశం పార్టీపై అనేక విమర్శలు చేశారు దాని గురించి మీ కామెంట్ మీరు చూస్తారన్నారు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వీళ్ళే ఒక డీజీపీగా వ్యవహరించే స్థాయిలో మీరు చూశారు అనేక మంది సీఏలను దాడి చేసి కొట్టారు ఎస్ఐలు కొట్టారు పోలీసులు కొట్టారు ఏ రోజు కానీ పోలీసు సంఘం పెట్టుకొని కానీ వాళ్ళు ఏ రోజు కానీ వాళ్ళని స్పందించిన సంఘటన లేవు కానీ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేదానికి కానీ వీళ్ళ వల్ల రామయ్య గారు అనేక రకాల మీద వాళ్లకు తొడలు కొట్టి మేము పోలీసు అధికారులు అంటే కడప జిల్లా వాళ్ళము ఏమైనా మాట్లాడగలుగుతామన్న రీతిలో మాట్లాడారు అదే ఈరోజు జనకల్ శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా మేము కూడా చెప్తున్నాం శ్రీనివాస్ గారు గతంలో ఎలక్షన్ జరిగే విధానం కాదు ఏదో మిమ్మల్ని పార్టీలో నామినేటెడ్ పోస్టుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ సంఘాలు జరిగే ఇప్పుడు మీ పద్ధతి మార్చుకోండి ఎలక్షన్ జరపండి ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక మంది పోలీస్ అధికారులు రిటైర్డ్ అయిన వ్యక్తులు కానివ్వండి అనేక మంది సర్వీస్లో ఉండే వ్యక్తులు కానివ్వండి వాళ్ళు ఎందుకంటే కదా ప్రజల పక్షాన పోరాడేదానికి ఏ ఒక్క రూపాయి కానీ లంచాలు తీసుకోకుండా అధికారం కోసం ప్రజల కోసం కష్టపడిన డిఎస్పీ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు కానిస్టేబుల్ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు ఉన్నారు కానీ వాళ్ళందరినీ మనోభావాలు పక్కన పెట్టి కేవలం ముఖ్యమంత్రి జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు కానీ విజయసాయి రెడ్డి చెప్పినట్టు కానీ మీరు ఆ రోజు మీ కనసైగుల్లో వాళ్ళ కనసైగల్లో మీరు పనిచేశారు ఈ రోజు అధికారం కోల్పోయిన తర్వాత మీరు పశ్చాత్తాపడి తెలుగుదేశం పార్టీ కాయ నాయకులు కాలుబెట్టుకుంటున్నారు మీ ప్రభుత్వంలోనే కడపలోనే కడప నగరంలోనే ఎక్కడే లేని విధంగా ఒక పోలీసు సంబంధించిన సైడ్ను ఎటువంటి అనుమతి లేకుండా పోలీస్ సంఘం ఇక్కడ డిస్టిక్లో ఉంది ఎటువంటి సంఘం ఎక్కడైనా సరే ఒక పోలీస్ సంఘం సొసైటీ ఉంటే ఆ సొసైటీ అంటే ఫార్వర్డ్ చేసుకొని డీజీపీకి అడిగి డీజీపీ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత మళ్ళీ రెవెన్యూ పర్మిషన్ తీసుకొని యాక్షన్ పెడతారు కానీ అటువంటి ఏమీ లేకుండా మన కడప జిల్లాలోనే కొన్ని సుమారు చూశారు ముప్పై చెట్లు ఒకటి ముప్పై చెట్ల ఒకటి నలభై చెట్ల ఒకటి పోలీస్ స్థలాలు మీ నాయన స్థలాలు అమ్మినట్టు అమ్మినారు అంటే మీ సొంత స్థలాలు అమ్మినట్టు పేద ప్రజల కోసము ఒక గవర్నమెంట్ ఆ రోజు క్వార్టర్స్ ఇచ్చేదానికి గతంలో కట్టించింది క్వార్టర్స్ ఆ క్వార్టర్స్ పాల్గొన్న తర్వాత పోలీస్ సంక్షేమ దానికి ఉపయోగించాలా లేదంటే రెవెన్యూ క్యాండర్ చేయాలా కానీ మీరేం చేశారు వ్యాపారం చేసుకునేదానికి దాన్ని తీసుకొచ్చి పెట్టి అనేక రకాలుగా దాని అంతా కోట్ల రూపాయలు మొక్కలు తీసుకొని మీ పోలీస్ అసోసియేషన్ కానీ ఎంత చెందిందో కానీ మాకు తెలుసు ఇటువంటి జరిగినాయి కాబట్టి తెలిసి కోసం కూడా చెప్తున్నాం మీరు ఖచ్చితంగా రాజీనామా చేయాలా మళ్ళీ పోలీసు ఎలక్షన్ అసోసియేషన్ ఎలక్షన్ ఈ ఈరోజు ఎంతో మంది నీతి నిజలు ఉన్నారు మా బాబాయ్ లాంటి ఆయన ఎస్ఐగా ఎన్నో సేవలు రిటైర్డ్గా అయ్యి ఎన్నో సేవలు పోలీసుల కోసం పోరాడే వ్యక్తిగానే ఉన్నాడు ఇటువంటి వ్యక్తులకు కానీ ఈరోజు ఎందుకంటే మీలాంటి వ్యక్తులు కొనసాగుతూ అంటే అవమానకరంగా భావిస్తున్నారు ఇప్పటికైనా మీరు తెలుసుకొని రాజీనామా చేయకుంటే మా బాబు వాళ్ళంటర్లు ఉద్యోగం చేస్తారు ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అడ్డగా ఉంటారు గతంలో ఏ పోలీసుల మీద దాడి జరిగినాలో వాళ్ళపైన వాళ్ళ ద్వారా ఎవరు దాడి చేశారు వాళ్ళపైన కానీ ఖచ్చితంగా కేసులు పెట్టించి ఖచ్చితంగా దాన్ని మేము పూర్తి విచారణ తెలిపే దానికి కానీ రాబోయే కాలంలో మా బాబుని పిలిచిపోయి చంద్రబాబు నాయుడు గారికి నిలిచిపోయి ఖచ్చితంగా లోకేష్ గారి గారికి గోమంత్రి గారిని కలిసి మేము ఒక ఇస్తాము ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవినీతి ఏ అయితే వీళ్ళు సొసైటీలు పెట్టి అవినీతి చేశారో దానిపైన దాని మీద పోరాడదానికి మేము కానీ సిద్ధంగా అలాగే పోలీస్ సంఘంలో నుంచి ఎన్నో ఇరవై పోలీసుల కోసం పోరాడుతున్న తోట రామచంద్ర గారు కానీ ఉన్నారు ఆయన గారిని ఖచ్చితంగా పోరాడుతారు మేమంతా కలిసి ఎవరైతే అవినీతి చేశారో అవినీతి అధికారులను తొలగి మేము సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను